Hello everyone, welcome back to our channel. ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు అండి. ఏంటి ugadi అయిపోయిన తర్వాత ugadi శుభాకాంక్షలు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియో అయితే ugadi రోజు షూట్ చేశానండి, కానీ ఎడిటింగ్ కంప్లీట్ అయ్యేసరికి ఈ టైం అయితే అయ్యిందనమాట. ఈ వీడియోలో నేను ugadi ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అండ్ అలాగే ugadi ముందు రోజు ప్రిపరేషన్స్ ఎలా జరిగాయి అవన్నీ కూడా చూపించబోతున్నానండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది ఖచ్చితంగా, సో స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే పులిహోర తాలింపుతో స్టార్ట్ చేసామండి. ముందు రోజే ఇది రెడీ చేసి పెట్టేసుకున్నాము, సో that ఇంకా పండగ రోజు ఫాస్ట్ ఫాస్ట్గా వేడివేడి అన్నంలో ఈ తాలింపు కలిపి ప్రసాదంలో పెట్టేసుకోవచ్చు కదా, సో అందుకనమాట. ఏ పండగ వచ్చినా పులిహోర మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాము. అసలు పండగ వచ్చిందంటే ఆ రోజు లంచ్లోకి పులిహోర ఉండాల్సిందే. మీరు కూడా అంతేనా? అయితే కామెంట్ చేయండి. ఈ పులిహోర ప్రాసెస్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. ఇది రెడీ అయిన తర్వాత పక్కన పెట్టేసుకుని మా మమ్మీ అయితే వేపు బాగు చేసుకుంటున్నారు ugadi పచ్చడిలో వేసుకోవడానికి అనమాట. ఇంకా ugadi పచ్చడి కోసం చింతపండు, కొబ్బరి తురుము, పచ్చి మామిడికాయ ముక్కలు, వేప పువ్వు, బెల్లం, బనానా ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నామండి. ఇంకా నెక్స్ట్ డే అంటే ugadi రోజు అనమాట. నేను లేచేసరికి మా మమ్మీ ugadi పచ్చడి అయితే చేసేసారు. నెక్స్ట్ గారెలు కూడా వేసేస్తున్నారు బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా షాంపూ తీసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. వచ్చేసరికి బయట పాలపెట్ట అయితే కనిపించింది. యాక్చువల్గా దసరా రోజు పాలపెట్టని చూస్తే మంచిది అంటారు కదండి, కానీ మా హస్బెండ్ మాత్రం ugadi రోజున చూస్తారు అంటున్నారు. అలా ఇద్దరు నేను చెప్పిందే కరెక్ట్ అంటే కాదు నేను చెప్పిందే కరెక్ట్ అని కాసేపు వాదించుకున్నాము. ఇంకా ఫైనల్గా అయితే నేను గూగుల్ని అడిగానండి. గూగుల్ అయితే దసరా రోజునే చూస్తారని చెప్పింది అనమాట. అయితే మీరు చెప్పండి, అసలు ఏ రోజున పర్టికులర్గా పాలపెట్టని చూస్తే మంచిదని అంటారు? ఇంక ఇలా మా డిస్కషన్ అవుతూ ఉండగానే మా మమ్మీ అయితే పొంగలి పులిహోర ప్రిపేర్ చేసేసారు. అలానే వంకాయ కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుని అది కూడా వండటం స్టార్ట్ చేస్తారండి. అన్ని పనులు అయ్యాక నా కోసం మల్లెపూలు మాల కడుతున్నారు. నాకు బేసిక్గా మల్లెపూలు అంటే చాలా ఇష్టం అండి, కానీ అందులో పురుగులు ఉంటాయి కదా, అవి నచ్చవన్నమాట. అందుకే మా మమ్మీ చాలా జాగ్రత్తగా పురుగులు ఉన్నవన్నీ తీసేసి గుచ్చుతున్నారు. ఇవన్నీ కూడా మా పెరట్లో ఉన్న మల్లె మొక్కకే పూచిన పూలు అనమాట. త్రీ డేస్ పాటు కలెక్ట్ చేస్తే చూసారా ఎంత దండ అయిందో. ఇంకా ఫైనల్ గా లంచ్ టైం అయితే వచ్చేసింది. లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ అయితే తీసేసుకున్నాము. కాసేపటికి జ్యూస్ తాగాలనిపించింది. ఇంకా తాగేసి ఈ రోజు మా ఊర్లో ఉన్న ముత్యాలమ్మవారి టెంపుల్ కి అలాగే దుర్గమ్మవారి టెంపుల్ కి వెళ్ళాలని చెప్పి బయలుదేరాము. ఫస్ట్ అయితే ముత్యాలమ్మవారి టెంపుల్ కి వెళ్ళామండి. అక్కడ ప్రదక్షిణలు చేసేసి ఫాస్ట్ ఫాస్ట్ గా దర్శనం చేసేసుకుని ప్రసాదం ఇస్తే ప్రసాదం కూడా తినేసి అక్కడ తీర్థం జరుగుతుంది అనమాట. తీర్థంలో కాసేపు తిరుగుదామని చెప్పేసి వెళ్ళామండి. అక్కడ అన్ని చూసుకుంటూ తిరుగుతూ కబుర్లు చెప్పుకుంటూ టైం స్పెండ్ చేసాము. ఇక్కడ మేము కొనుక్కునేవి తక్కువ, బార్గెయిన్ చేసేవి ఎక్కువ అనమాట. ఇక్కడ నేను కొనుక్కోవడానికి వెళ్ళానా, చూడటానికి వెళ్ళానా, వీడియో తీసుకోవడానికి వెళ్ళానా అన్నట్టు చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తున్నారు. ఇంకా ఇక్కడ మా మమ్మీ కూడా ఏవో బార్గెయిన్ చేసుకుంటున్నారండి. ఇంకా ఈ క్లిప్స్ చూసారు కదా, ఇవైతే థర్టీ రూపీస్ అంట సెట్ అయితే. ఏవి కొనుక్కోవాలా కొనుక్కోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాము. ఆఖరికైతే నేను మా చెల్లి కొనుక్కున్నాము. ఏం కొన్నాం అనేది వీడియో ఎండింగ్లో చూపిస్తానండి, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా బ్యాంగిల్స్ కూడా కొనుక్కుందామా అని ఆలోచించాను, కానీ సర్లే ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి కొనలేదు. ఇంకా ఇలా అన్ని షాప్స్ చూస్తూ ఉండగానే ఇక్కడ నెయిల్ పాలిష్లు ఉన్నాయి కదండి, నెయిల్ పాలిష్లు కనిపించాయి. ఒక్కొక్కటి టెన్ రూపీస్ అంట. సరే టెన్ రూపీసే కదా కొనుక్కుందామని చెప్పి నేను మా చెల్లి అయితే తీసుకున్నాము. ఇంకా ఫైనల్గా మేము తీసుకున్నవి అయితే ఇవేనండి.
సో టోటల్గా అయితే హండ్రెడ్ రూపీస్ స్పెండ్ చేసాం ఈరోజు అంతే. ఏవేవో కొనేద్దాం అనుకున్నాము కానీ ఏం కొనలేదు, ఇవి సరిపోతాయిలే అని చెప్పి సరిపెట్టేసుకున్నాము. ఇంక ఇవి తీసేసుకున్న తర్వాత మిగిలిన షాప్స్ ఉంటే కొన్ని అవి కూడా చూసుకుంటూ వస్తున్నాము. అన్నట్టు అడగటం మర్చిపోయానండి, ఈరోజు ugadi కదా. ugadi అంటే మనకి గుర్తొచ్చేది ugadi పచ్చడి. అండ్ అలాగే దాంతోపాటు ఈరోజు అందరూ పంచాంగ శ్రవణం చేసుకుంటూ ఉంటారు కదా, మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయని చూసుకుంటారు కదా. నేనైతే చూసేసుకున్నాను, మీరు చూసుకున్నారా? మీ రాశి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా చెల్లి కంగారు చూడండి, ఇంటికి వెళ్ళేదాకా కూడా ఆగట్లేదు. ఆటోలోనే తను తీసుకున్న నెయిల్ పాలిష్ తీసుకుని నెయిల్ పాలిష్ వేసేసుకుంటుంది. అండ్ అలాగే ఫైనల్గా దుర్గమ్మ వారి టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. సో మా డే అయితే ఇలా గడిచిందండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to our channel. Thanks for watching.